గౌరవ ముఖ్యమంత్రి గారు దావోస్ పర్యటన విజయవంతమైనందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మంచి రోజులు వచ్చినాయి రాష్ట్రానికి, మంచి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాల కాలంలో పెట్టుబడుల కోసం తిరిగినా కానీ పెట్టుబడులు రానటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి పర్యటనలో సుమారుగా లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ పెట్టుబడులు, సుమారుగా యాభై వేల ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్ర యువకులకు రాబోతా ఉన్నాయంటే చాలా ఆనందదాయకంగా అనిపిస్తా ఉన్నది. కానీ ప్రతిపక్షాలు రాష్ట్ర అభివృద్ధికి దోహదపడాల్సిన పరిస్థితి నుంచి కడుపు మంటగా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి వస్తు వస్తూ ఉంటే అప్రిషియేట్ చేయాల్సింది పోయి, ప్రోత్సహించాల్సింది పోయి, అభినందనలు తెలపాల్సింది పోయి కడుపు మంటతోని కడుపు మంటతో రగిలిపోతూ అనేక రకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ బీజేపీ పరిస్థితి చూస్తూ ఉంటేనంటే అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాట్లాడినారు, ఇక్కడ నుంచి పోయి తెలంగాణ రాష్ట్రం నుంచి పోయినటువంటి మెగా కంపెనీతోని అక్కడ ఒప్పందాలు చేసుకోరని చెప్పేసి. తప్పేం లేదు. దావోస్ పర్యటన దావోస్ పర్యటనలో అనేక కంపెనీలు వస్తాయి. అక్కడ జరిగినటువంటి ఒప్పందాల వల్లనే వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి. మరి ఇదే కిషన్ రెడ్డి గారు పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో ఉన్నటువంటి రిలయన్స్ కంపెనీతోని అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఫడ్నవీస్ దావోస్ పర్యటనలో ఒప్పందాలు చేసుకొని పెట్టుబడులు తీసుకొచ్చుకున్నారు. మరి తెలంగాణ రాష్ట్రం నుంచి పోయినటువంటి కంపెనీ కూడా అక్కడ ఒప్పందం చేసుకుంటే నష్టమేం జరిగింది? మీకు ఏదైతే ఏంది, తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయా రావట్లేదా మీరు చూడండి. అంతే తప్పిస్తే ఏదో రకంగా విమర్శ చేయాలి కాబట్టి చేస్తున్నాం అనుకుంటే మరి మహారాష్ట్రలో జరిగిన దానికి తెలంగాణలో జరిగిన దానికి ఏదో కిషన్ రెడ్డి గారి వాళ్ళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కేటీఆర్ అయితే అయిపోయింది. ఇక టీఆర్ఎస్ పరిస్థితి ఇవాళ పూర్తిగా అధ్వానంగా ఉంది. ఒకవైపు రాష్ట్రం దూసుకుపోతా ఉంటే, రాష్ట్రం పెట్టుబడులు తీసుకొస్తా ఉంటే, యువకులు ఉద్యోగాలు వస్తూ ఉంటే, వీళ్ళు చేసినటువంటి అవినీతి ఒకవైపు బయటపడతా ఉంటే ఏం చేయాలో పాలుపోక ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద విమర్శలు చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఒక మంచి శుభ పరిణామంలో ఇవాళ ముందుకు వెళ్తున్నట్టు వెళ్తున్నందుకు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.